హాయ్ అండి, అందరికీ నమస్తే. 2025 మార్చి 29వ తారీఖున పాక్షిక సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. ఈ సంవత్సరం ఎన్ని సూర్యగ్రహణాలున్నాయి, అలాగే ఎన్ని చంద్రగ్రహణాలున్నాయి, వీటి ప్రభావం మన దేశంపై పడుతుందా లేదా అనేది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాము. అలాగే ఈ గ్రహణాల ప్రభావం మన దేశంపై ఏ మేరకు పడుతుంది, ఏ ఏ తేదీల్లో సూర్యగ్రహణాలు ఏర్పడనున్నాయో కూడా పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. 2025 హిందూ మతంలో సూర్యగ్రహణానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. జ్యోతిష్యం ప్రకారం ఒకే ఏడాది సూర్య లేదా చంద్రగ్రహణాలు సంభవించినప్పుడు వాటి ప్రభావం ఖచ్చితంగా ప్రతి ఒక్కరి జీవితాలను ప్రభావితం చేస్తుంది. శాస్త్రాల ప్రకారం గ్రహణాలను అశుభమైనవిగా పరిగణిస్తారు. సూర్యగ్రహణం సమయంలో చంద్రుడు సూర్యుడిని పూర్తిగా లేదా పాక్షికంగా కప్పేస్తాడు. ఈ కారణంగా భూమిపై సూర్యుని కాంతి తగ్గుతుంది. ఈ గ్రహణం సమయంలో ఆలయ తలుపులు కూడా మూసివేస్తారు. ఎందుకంటే ఈ కాలంలో ప్రతికూల శక్తుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఈ నేపథ్యంలోనే 2025 సంవత్సరంలో ఎన్ని సూర్యగ్రహణాలు ఏర్పడబోతున్నాయి, ఈ గ్రహణాలు మన దేశంతో పాటు ఇతర దేశాలపై ఏ మేరకు ప్రభావం చూపుతాయో, అలాగే ఈ గ్రహణాల సూతకాలం ఎప్పుడొస్తుంది, పాక్షిక సూర్యగ్రహణాలు ఎన్నిసార్లు రానున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. సూర్యగ్రహణం ఎప్పుడంటే అమెరికన్ స్పేస్ ఏజెన్సీ నాసా ప్రకారం ఆంగ్ల నూతన సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం 29 మార్చి 2025న మధ్యాహ్నం 2:20 నుంచి సాయంత్రం 6:13 వరకు ఏర్పడబోతుంది. సుమారు 6 నెలల తరువాత సూర్యగ్రహణం 21 సెప్టెంబర్ 2025న రాత్రి 11 గంటల నుంచి తెల్లవారుజామున 3:24 వరకు ఏర్పడబోతుంది. కొత్త ఏడాదిలో వచ్చే ఈ రెండు సూర్యగ్రహణాలు పాక్షికమే. సూర్యగ్రహణం వేళ ఏం జరుగుతుంది? సూర్యగ్రహణం వేళ సూర్యుడు ఆకాశంలో సగం లేదా పూర్తిగా కనుమరుగవుతాడు. శాస్త్రవేత్తల ప్రకారం సూర్యుడు, చంద్రుడు, భూమి ఒకే సరళ రేఖపై వచ్చినప్పుడు సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. ఇకపోతే సంపూర్ణ సూర్యగ్రహణం ఎప్పుడంటే భూమికి సూర్యుడికి మధ్య చంద్రుడు వచ్చినప్పుడు సంపూర్ణ సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ సమయంలో చంద్రుని నీడ భూమిని పూర్తిగా కప్పేస్తుంది. ఈ పరిస్థితిలో చంద్రుని పూర్తి నీడ భూమిపై పడుతుంది. ఈ కారణంగా ఆకాశమంతా కూడా చీకటిగా మారిపోతుంది. దీన్ని సంపూర్ణ సూర్యగ్రహణం అంటారు.
భారతదేశంలో సూర్యగ్రహణం కనిపిస్తుందా అనేది తెలుసుకుందాం. నాసా ప్రకారం 29 మార్చి 2025న సంభవించే పాక్షిక సూర్యగ్రహణం యూరోప్, ఆసియా, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, అట్లాంటిక్, ఆర్కిటిక్ మహాసముద్రాల ప్రాంతాలలో కనిపిస్తుందట. అయితే 21 సెప్టెంబర్ 2025న సంభవించే రెండో సూర్యగ్రహణం మాత్రం ఆస్ట్రేలియా, అంటార్కిటికా, పసిఫిక్ మహాసముద్రం, అట్లాంటిక్ తదితర ప్రాంతాలలో మాత్రమే కనిపిస్తాయి. ఈ రెండు సూర్యగ్రహణాలు కూడా భారతదేశంలో కనిపించవట. అయితే ఈ గ్రహణాన్ని నేరుగా చూడటం మంచిది కాదు. ఎందుకంటే సూర్యుని నుంచి యూవి కిరణాలు నేరుగా మన కళ్ళకు తాకితే తీవ్రంగా నష్టం వాటిల్లే ప్రమాదం ఉంది కంటి చూపుకి. ఈ గ్రహాన్ని చూసేందుకు టెలిస్కోప్లు, బైనాక్యులర్లు, ఇతర ఆప్టికల్స్ పరికరాలను ఉపయోగించటం చాలా ఉత్తమమని చెబుతున్నారు. ఈ రెండు సూర్యగ్రహణాలు మన దేశంలో కనిపించవు కాబట్టి మనకు సూతక్ కాలం చెల్లుబాటు కాదని చెబుతున్నారు. అయితే సూర్యగ్రహణం పూర్తయిన వెంటనే పవిత్ర నదీ స్నానం చేసుకోవాలట, లేదా గంగాజలంతో కలిపి తలస్నానం చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల గ్రహణ దోషాలు తొలగిపోతాయని చాలామంది నమ్ముతారు. గంగాజలం అందుబాటులో లేని వారు స్నానం చేసే నీటిలో కాస్త గరిక లేదా తులసి ఆకులను వేసి లేదా కొద్దిగా పసుపు వేసి కూడా తలస్నానం ఆచరించవచ్చు. తర్వాత ఉతికిన బట్టలు ధరించి అనంతరం ఇంటిని శుభ్రం చేసి గంగాజలం ఇల్లంతా కూడా చల్లుకోవాలి. తర్వాత గుడికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని తర్వాత వచ్చి ఏదైనా కూడా భోజనం చేయొచ్చు పండితులు చెబుతున్నారు. ఇకపోతే గ్రహణ కాలంలో గర్భిణీ స్త్రీలు తీసుకోవలసిన జాగ్రత్తలు కూడా తెలుసుకుందాం. 2025 మార్చి 29వ తేదీన అమావాస్య రోజున సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. ఈ సూర్యగ్రహణం కూడా మన దేశంలో కనిపించనప్పటికీ ఉత్తర అమెరికా, గ్రీన్లాండ్, ఐస్లాండ్, యూరప్ వంటి ప్రాంతాల్లో ఈ సూర్యగ్రహణం కనిపిస్తుంది. కానీ ఇక్కడ ఈ చంద్ర సూర్యగ్రహణాలు మన దేశంలో కనిపించకపోయినా కూడా గ్రహణాలు ఏర్పడే సమయం పరిగణలోకి తీసుకుంటే ఒకే నెలలో ఏర్పడనున్న ఈ రెండు గ్రహణాలు కూడా మన దేశంపై కూడా కొంత ప్రభావం చూపిస్తాయని పండితులు హెచ్చరిస్తున్నారు. అందుకే గర్భిణీ స్త్రీలు మరింత జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. గ్రహణ సమయంలో ఆహారం తినవద్దని, ఇంటి నుంచి బయటకు రాకుండా ఉండాలని చెప్పి, ఈ సమయంలో ఎటువంటి శారీరక శ్రమ లేకుండా తగినంత విశ్రాంతి తీసుకోవాలని, అలాగే సూర్యకిరణాలు ఏవి కూడా వారిపై పడకుండా ఉండాలని చెప్పి, గ్రహణం విడిచిన అనంతరం తలస్నానం చేసి పూజ చేసుకొని ఆ తర్వాత ఏమైనా కూడా ఆహారం తీసుకోవచ్చని, ఇలా చేయడం వల్ల తల్లి బిడ్డ ఇద్దరు కూడా ఆరోగ్యంగా ఉంటారని పండితులు చెబుతున్నారు.
పండితులైతే ఇలా చెబుతున్నారండి. కానీ మా వరకు నా అనుభవం కొద్దీ అయితే మా ఇంట్లో పెద్దవారైతే మా అక్క చెల్లెళ్ళకు మేమైతే ఎవరైనా కూడా ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అంటే గర్భిణిగా ఉన్నప్పుడు సూర్యగ్రహణం కానీ చంద్రగ్రహణం కానీ ఏర్పడబోతుంది అనంగా ఒక అరగంట గంట ముందరగానే కావలసినదంతా కూడా తినమని చెప్పేవారు అనమాట పెద్దవాళ్ళు. ఎంత సరిపోయింది ఇంకా వద్దు అన్నా కూడా ఒప్పుకోరనమాట. కడుపు నిండా తినాలి, బిడ్డకు కూడా అందాలి అని చెప్పి కడుపు నిండుగా తినమని చెప్పి కడుపు నిండా నీళ్లు తాగమని చెప్పేవారు. ఎందుకంటే గ్రహణ సమయంలో ఏమాత్రం కూడా నీళ్లు కూడా తాగనిచ్చేవారు కాదు. అలా తాగటం వల్ల కడుపులోని బిడ్డకి ఏమైనా కూడా అంగవైకల్యాలు కలుగుతాయేమో అని చెప్పి భయం అనమాట. అదే భయం మాకు కూడా పెట్టేవారు. ఇలా అవుతుంది, పలానా వారికి అలా అయింది ఇలా అయింది అని చెప్పి మాకు చెప్పేవాళ్ళు అనమాట. అంటే తెలియకుండా ఏమన్నా నీళ్ళు తాగుతామేమో, ఏమన్నా ఆశపడి తింటామేమో అని చెప్పి ఇలా చెప్పేవారు. అంతేకాదండి, ఇక గ్రహణం సమయం ఇంకా ఏర్పడబోతుంది అనంగా ఒక అరగంట ముందు మమ్మల్ని ఒక రూమ్లోకి అయితే పంపించేసేవాళ్ళు. ఆ రూమ్లో అసలు లైట్ కూడా వేసేవారు కాదనమాట. కిటికీలున్నా కూడా మొత్తం మందంగా ఉండే ఒక గుడ్డ బెడ్షీట్ లాంటివి అవి తీసుకొని కిటికీలంతా కూడా కప్పేసేవారు. ఎందుకంటే మొత్తం చీకటిగా ఉండాలి, ఏ మాత్రం సూర్యకిరణాలు చంద్రకిరణాలు కానీ లోపలికి రూమ్ లోపలికి రాకూడదు అని చెప్పి మొత్తం చీకటిగా కప్పేసి నిద్ర కూడా పోనిచ్చేవారు కాదనమాట. ఆ టైంలో దేవుణ్ణి తలుచుకుంటూ ఏమైనా నామస్మరణ చేసుకోమని చెప్పేవాళ్ళు. ఇష్ట దేవుణ్ణి తలుచుకుంటూ ఉండమని చెప్పి ఏమైనా శ్లోకాలు అవి చదువుకుంటూ ఉండమని చెప్పేవారనమాట. ఇలా చేయడం వల్ల అలాంటి గ్రహణం కిరణాలు కడుపు పైన పడకుండా అలాగే బిడ్డ క్షేమంగా ఉంటారని చెప్పేవారు. గ్రహణం సమయం పూర్తి అయిపోయాక ముందుగా తలస్నానం చేపించి తర్వాత ఇల్లు శుభ్రం చేపించి ఇంకా పూజలో పూజా పునస్కారాలు ఏమైనా ఉంటే కానీ అన్నీ కూడా చేయించేవారు. ఇంకా గుడికి కూడా తీసుకెళ్ళి అక్కడ అక్షం చేయించేవారు అనమాట. ఆ తర్వాతే ప్రసాదంగా ఏమైనా తీసుకొని తర్వాత భోజనం చేయమని చెప్పేవాళ్ళు. ఇలా చేస్తే తల్లి బిడ్డ ఇద్దరు కూడా క్షేమంగా ఉంటారని చెప్పి పెద్దవాళ్ళు చెప్పేవారు. వాటిని మేము కూడా పాటించే వాళ్ళం అనమాట. మేమైతే ఇలా చేసేవాళ్ళము. కానీ ఇప్పటి పిల్లలు కొంతమంది అయితే పెద్దవాళ్ళు చెప్పినట్టు పాటిస్తున్నారు. కానీ మరికొంతమంది ఇప్పుడు ఏముంది అంత సైన్స్ అది అని చెప్పి స్పెట్స్ వేసుకొని చూడొచ్చు అది ఇది అని చెప్పి పట్టించుకోకుండా తిరుగుతున్నారండి. నాకు తెలిసినంతవరకు ఓల్డ్ is gold అంటారు కదండి. పాత వాళ్ళు అంటే పెద్దవాళ్ళు చెప్పింది ఎంతైనా కూడా వాళ్ళ అనుభవంతో చెప్తారు కాబట్టి వాటిని పాటిద్దాము. అందరూ కూడా క్షేమంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నానండి. పాటిద్దాము. పాటిస్తే పోయేది ఏం లేదు కదండి. మన ఆరోగ్యం కోసమే, మన బిడ్డల ఆరోగ్యం కోసమే పెద్దవాళ్ళు కూడా చెప్తారు. సైన్స్ అది ఇది అనుకుంటూ పక్కకైతే నెట్టేసేయద్దండి. చెప్పిన మాటల్ని అందరం పాటిద్దాము, అందరం సంతోషంగా ఉందాము. వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. ఇప్పుడు మనం పాక్షిక సూర్యగ్రహణం గురించి అలాగే గర్భవతులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.